Welcome to tarot divine messages. Dear viewers, మనం డైలీ ఎన్నో పనులు చేస్తుంటాం కదా. అయితే మన చుట్టూ ఉన్న సరౌండింగ్ పీపుల్స్ ఏంటంటే కొంతమంది జలస్తో, కొంతమంది మనకి సపోర్ట్ చేయాలని, కొంతమంది వెల్ విషర్స్ అలా ఉంటారు. సో మన చుట్టూ ఉన్న ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మన చుట్టూ ఉన్న వాటిలో మనకి మంచి జరగాలని ఎవరు కోరుకుంటున్నారు, మనకి చెడు తలపెట్టాలని ఎవరు కోరుకుంటున్నారు, అలాగే మన అంటే పడని వాళ్ళు, మన ఎనిమీస్ కావచ్చు, మన అపోజిట్ మనల్ని కాంపిటీషన్గా తీసుకునే వాళ్ళు కావచ్చు, ప్రజెంట్ వాళ్ళు మన గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఫ్యూచర్లో మన గురించి ఏం చేద్దామని ప్లాన్ చేస్తున్నారు, లేదా కరెంట్ ఎనర్జీ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? నేను వాళ్ళ యొక్క బిహేవియర్స్ని మీకు చెప్పడానికి కారణం ఏంటంటే మీ చుట్టూ ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు తెలుసుకోగలిగితే ఎనర్జీస్ని కొంచెం మీరు ఆల్రెడీ ముందుగానే లేదా ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్స్కి మీరు ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉంటే వాళ్ళ నుంచి ఫ్యూచర్లో మీకు వచ్చే ఎలాంటి ఇబ్బందిని కూడా మీరు ఫేస్ చేయగలుగుతారు. సో అవేర్నెస్తో ఉంటారు, వాళ్ళకి అవకాశాన్ని ఇవ్వరని ఒక ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? పాజిటివ్గా తీసుకోండి. అండ్ ఏదైనా వచ్చినా సరే దేనికైనా సరే ధైర్యంగా ఉండండి. డివైన్కి మించింది అయితే లోకంలోని ఏదీ లేదు, సరేనా? మీ నమ్మకమే అంత, ఓకేనా? Okay, angels, higher of gods, please చెప్పండి మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే మీ యొక్క పర్సనల్ థింగ్స్ని తీసుకొని వెళ్తున్నారంటండి వేరే దగ్గరికి, ఓకేనా? 1 2 3 ఎస్, మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, ఫాస్ట్గా రన్ అయిపోతున్నారు మీ లైఫ్లో. సో మీరు యూజ్ చేసిన థింగ్స్ రెగ్యులర్గా వాడే పెన్ను, పేపర్స్ కావచ్చు, లేదా మీరు ఎయిర్ పిన్స్ కావచ్చు, రబ్బర్ బ్యాండ్స్ కావచ్చు, కోమ్స్ కావచ్చు, మీరు వాడే బ్రషెస్ కావచ్చు, అన్నీ కూడా ఆన్మాల్గా పెట్టుకోండి. అంటే ఎప్పటిలాగే జనరల్గా చూసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు అని చెప్తున్నారు, ఓకేనా? And take snaps outside the persons who are crossing you. And మీకు ఎవరైనా అనుమానంగా కనిపించినా, ఎవరి దగ్గర అయినా ఏదైనా ఏమంటారు, కొంతమంది ఏదైనా పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా కనిపిస్తే మీ దగ్గర ఫోన్ ఎప్పుడు చేతిలో ఉంటుంది కదా, సో మీ దగ్గరలో ఉంటుంది కదా, మీరు ఏం చేస్తారంటే ఒక ఫోటో తీసేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ వాళ్ళని అడగడాలు లాంటివి చేయొద్దు, ఓకేనా? మీ దగ్గర పెట్టుకోండి అంతే, సేఫ్టీకి. ఏదైనా వస్తువు కప్పుకుని కనిపించకపోయినా, ఏదైనా ఇబ్బంది కలిగినట్టు అనిపించినా, సో ఇగో ఈ పర్సన్ వచ్చాడు, ఇలా జరిగింది అని చెప్పడానికి ఉంటుంది అంతే. ఫ్యూచర్ కోసం కొంచెం అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళ వైబ్స్ అంత బాగాలేవు, 2 2 2 మీరు బ్యాలెన్స్ అయిపోతున్నారని, ఫైనాన్షియల్గాను ఎమోషనల్గాను డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి జలస్తో కొంతమంది మీకు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారండి. సో ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు కదా. సో ఎస్, అలాంటి ఈగలు ఎస్ ఏంటంటే అండి, మీరు చేసుకుంటున్న పనిని ఇబ్బంది కలిగించడం కోసం కొంతమంది మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారంట. సో ఎందుకైనా మంచిది, మీ జాగ్రత్తలో మీరు ఉండండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్, దీన్ని ఇంకా క్లారిఫై చేద్దామండి.
కావాలని సాంగ్స్ స్టేటస్లు ప్లే చేయటం, మీరు ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు కావాలని రోడ్డు మీద వెళ్తున్నప్పుడు 0303 డైలాగ్స్ వేయడం, జోక్స్ వేయడం, సెలబ్రేట్ చేసుకున్నట్టు చేయటం. అండ్ నిజానికి ఏంటంటే వాళ్ళు మీకంటే బాగా ఇంకా హ్యాపీగా ఉన్నామని చూపించుకోవడానికి అలా చేస్తున్నారు. కానీ అది కాదండి, వాళ్ళు మీరు ఈర్ష్యతో అలా చేయాలని మీకంటే మేమే హ్యాపీగా ఉన్నామని చెప్పుకోవడానికి అలా మీ ముందు నటిస్తున్నారు. కానీ మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఎవరు కూడా మీకంటే సెలబ్రేషన్లో లేరు. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, వాళ్ళు ఎందుకలా సాంగ్స్ చేస్తున్నారు? వాళ్ళు ఏదో విషయంలోని మిమ్మల్ని డైవర్ట్ చేద్దామని ఎదురు చూస్తున్నారంట. కాకపోతే అది వీలు అవ్వట్లేదు. వాళ్ళు మీ విషయంలో డిస్టర్బెన్స్ చేయాలి అనుకున్నది జరగట్లేదు. సో అందుకని మిమ్మల్ని చూసి వెకిలి చేష్టలు చేస్తున్నారంట. సో అది అసలు మీరు పట్టించుకోవద్దు అనేసి డివైన్ చెప్తున్నారండి. అవుట్ సైడ్ పర్సన్స్ ఎందుకు మన కలెక్టివ్ పట్ల క్రాసింగ్ చేస్తున్నారు? వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉండకుండా ఎందుకు క్రాస్ చేస్తున్నారు ఏంజిల్స్? వాళ్ళు మీ సెలబ్రేషన్ చూస్తున్నారంటండి, మీ సెలబ్రేషన్ చూస్తున్నారు వాళ్ళు. సో మీరు హ్యాపీగా ఉండడం చూసి, ఎస్ ట్రూ, దానిని ఎలాగన్నా ఆపాలి, ఎలా అయినా కింద పడేయాలని చెప్పి అలా చేస్తున్నారంటండి. మీరు మీ మనసులో ఒక విష్ని అనుకోండి, ఓకేనా? జై శ్రీరామ్ అని 11 సార్లు అనండి. మేక్ ఏ విష్ అండ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని 11 సార్లు అనండి, ఓకేనా? ఓకే, లేదా మీకు నచ్చిన దేవుడి పేరుని 11 సార్లు అనుకొని మీకు నచ్చిన దేవత కానీ దేవుడు కానీ మీరు ఎవరినైతే పూజ చేస్తున్నారో వాళ్ళ పేరుని 11 సార్లు చెప్పి మీకు ఏం కావాలి అని అడగండి, ఓకేనా? వాళ్ళు ఇస్తారంట. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? అండ్ వాళ్ళు మీ ప్రయాణాలలోని, మీకు వచ్చే మనీ విషయంలోని, మీ జాబ్ విషయంలోని ఆటంకాలు కలిగిస్తున్నారు కదా. సో లక్ష్మీ నరసింహస్వామి మంత్రాన్ని చాంట్ చేయండి, ఓకేనా? 11 టైమ్స్ చాంట్ చేయండి. నేను లక్ష్మీ నరసింహస్వామి మంత్రాన్ని మృత్యుంజయ మంత్రం అంటారండి. అదేంటంటే ప్రయాణాలలో ఆకస్మిక అంటే ఎక్స్పెక్ట్ చేయకుండా ఏదైనా గండాలు ఉన్నా కానీ, ప్రాణగండం కానీ, లేదా మణిగండం కానీ, ఏదైనా వస్తు నష్టం కానీ ఏదన్నా సరే దాన్ని ఈజీగా మన దగ్గరికి రాకుండా ఆపేస్తుంది అనమాట. సో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి, మన లైఫ్ని, మన ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మృత్యుంజయ మంత్రం అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. నేను రెగ్యులర్గా చాంట్ చేస్తాను అండ్ దాంట్లో చాలా పవర్ ఉంటుంది. అండ్ నాకు నేను దాన్ని యొక్క పవర్ చూశాను కాబట్టి మీకు ఇలా చెప్తున్నాను, ఓకేనా?
అండ్ మీ యొక్క ఫోన్ అనేది చూసుకుంటూ ఉండండి, ఈమెయిల్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉండండి, ఓకేనా? దాని పాస్వర్డ్స్ అనేవి రెగ్యులర్గా చేంజ్ చేసుకుంటూ ఉండండి. బ్యాంక్ డీటెయిల్స్ అవి చూసుకోండి. అండ్ ఆధార్కి ఏదైనా ఓటీపీ లాంటివి వస్తే వెంటనే అది ఏంటనేది 1కి 2 సార్లు చూడండి, సరేనా? ఎవరైనా ఓటీపీ కోసం కానీ లేదా ఏదైనా పిన్ను డబ్బుల విషయంలో కానీ పే చేయండి, ఆఫర్ వస్తుంది, డీల్స్ వస్తాయి, క్రెడిట్ కార్డు, లోను అని ఏదైనా అనగానే మీ దగ్గర ఉన్న, ఓకేనా, మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ని వాట్సాప్లో చేయొద్దు, ఓకేనా? ఎవరో మిమ్మల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉన్నారంట. ఇంకా చెప్పండి angels. New person staying in right side. మీ యొక్క రైట్ సైడ్ ఉన్న వాళ్ళ వైబ్స్ అయితే అంత బాగాలేవండి, ఓకేనా? వాళ్ళు మీ మీద కొంచెం జలస్తో ఉన్నారని ఏంజిల్స్ చెప్తున్నారు. ఏ రకమైన జలస్ ఏంజిల్? ఏ రకమైన జలస్? వాళ్ళు మీరు జాబ్ చేసుకుని డబ్బులు సంపాదించేస్తున్నారు అని చెప్పి జలస్తో ఉన్నారంట. మీ లైఫ్లో గుడ్ న్యూస్ వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తున్నాయి, వస్తువులు కొనుక్కుంటున్నారని చెప్పి వాళ్ళు మీ మీద జలస్తో ఉన్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. 2 మెన్ అండి, 2 మెన్ ఇండికేషన్. ఎవరైనా 2 మెన్స్ మీ దగ్గరకు వచ్చి మాట్లాడడం కానీ, డెలివరీ పర్సన్స్ అని ఫుడ్ ఐటమ్స్ డెలివరీ చేయడానికి ఒక్కొక్కరు కాకుండా ఇద్దరిద్దరు రావడము, అనుమానంగా ఉండడం అయితే అప్పుడు వాళ్ళ ఫోటో అనేది తీసుకోండి, ఓకేనా? వాళ్ళు ఏం చేసినా వాళ్ళు మిమ్మల్ని ఎలాగో ఏం చేయలేరు, బట్ కాకపోతే ఏంటంటే తర్వాత అడగడానికి పనిచేస్తుంది కదా, అందుకని యూస్ టైమర్ టు ప్రొడక్టివిటీ. మిమ్మల్ని మీ పనిని డైవర్ట్ చేయడానికి చాలామంది చూస్తున్నారంట. సో టైమర్ అనేది పెట్టుకోండి, ఓకేనా? ఈ టైమర్ ఆన్ చేసుకొని మీరు పని చేసుకోండి, ఈ టైంలోగా చేసేస్తాను అని, ఓకేనా? దానివల్ల ఏంటంటే టైము ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది, టైం కూడా మనకు కలిసి వస్తుంది.